వచ్చిన చక్కని మాట అంటాడు, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యము. మరి దినాన్ని దేవుడు వారి చక్కని బహుమానాన్ని వారికి అనుగ్రహించున్నాడు. మరి ఆ బహుమానము దేవుని యందు వర్ధిల్లునట్లుగా వారు నడిపించాలి. బైబిల్లో చక్కని మాట ఉంటుంది, బాలుడు నడవలసిన మార్గమున వాడికి నేర్పము, వాడు దాని నుండి తొలగిపోకుండా వాడు పెద్ద దినప్పుడు తొలగిపోడట. ఏమి నేర్పించాలంటే చిన్న వయసు నుంచి కూడా ప్రభు యొక్క మాటలు, ప్రార్థన, వాక్యము, విశ్వాసముతో కూడినటువంటి భక్తి జీవితాన్ని పిల్లలకు నేర్పించినట్లుగా ఉండాలి. చిన్న వయసులో మనం ఏదైతే బిడ్డలకు నేర్పిస్తూ ఉంటామో, ఏదైతే బిడ్డలకు మనము వారికి నడవడిక, మంచి నడవడిక.